TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం మనం గురుచరిత్రలో దత్తాత్రేయ స్వామి వారి యొక్క లీల ఒకటి మనం చెప్పుకుందాం. గురుదేవులైనటువంటి శ్రీ నరసింహ సరస్వతి స్వాముల వారి అవతారం రాకముందు పిఠాపురంలో శ్రీపాదవల్లభుడు శ్రీవల్లభుడు పుట్టాడు. శ్రీపాద వల్లభులు వారు చక్కగా మనకి పిఠాపురంలో జన్మించి ఆ తర్వాత కురవపురంలో ఉండడము, ఆ కురవపురంలో ఉన్న తర్వాత ఆయన అక్కడి నుంచి అదృశ్యమై శ్రీశైలము అనేటటువంటి ఊరికి, మనకి శ్రీశైలం తెలిసిందే కదా, శ్రీశైలం వెళ్ళిపోయారు, అక్కడ అంతర్ధానమయ్యి అని అన్నారు. అయితే శ్రీశైలంలో అంతర్ధానం అయిన తర్వాత మనకి నామధారకుడు అడుగుతాడనమాట సిద్ధపురుషుణ్ణి. సిద్ధపురుషుడు ఎవరండి? దత్తాత్రేయ స్వాముల వారి యొక్క ప్రధాన శిష్యుడు ఆయన. దత్తాత్రేయుల వారి యొక్క ప్రధాన శిష్యుడు పేరు సిద్ధపురుషుడు. ఈ నామధారకుడు ఎవరండి? ఆ దత్తాత్రేయ స్వామి వారి యొక్క వంశంలో ఒక భక్తుడి యొక్క కుటుంబం ఉంటుంది, అందులో మునుమనవడు లాంటి ఆయన. కాబట్టి ఈయనకి అడుగుతున్నప్పుడు ఈ స్టోరీ అంతా చెప్పడం జరిగింది. స్వామి, మీరు కురవపురంలో మన శ్రీపాద వల్లభులు అదృశ్యం అయిపోయాను అన్నారు కదా, మరి అయినప్పటికీ కూడా అక్కడ లీలలు ఎలా జరుగుతూ ఉంటే ఆయన లేడు కదా, ఆయన అక్కడి నుంచి వెళ్ళిపోయాడు కదా అంటే, నాయన ఆయన అక్కడ గుప్త రూపంలో ఉన్నారు, ఆ రూపంలో ఉండి అన్ని పనులు ఆయన చేయడం అనేటటువంటిది జరుగుతుందని చెప్తారు. అది అర్థం కాదనమాట మన వాడికి. సరే అనుకుంటాడు. అనుకున్న తర్వాత శ్రీపాద శ్రీవల్లభుడు ఏం చేస్తాడండి, ఇక్కడ ఆయన లీలలు చేస్తున్నాడు అనేటటువంటి విషయం ఈ నోట ఆ నోట మొత్తం ప్రపంచం అంతా కూడా తెలిసిపోయింది. అప్పుడు వల్లభేషుడు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఏం చేస్తాడంటే ఆ శ్రీపాద వల్లభుడు వారిని మొక్కుకుంటాడు. స్వామి, నాకు కనుక వ్యాపారం చాలా బాగా కనుక జరిగితే అందులో కొంత పైసలు తీసుకొచ్చి మీకు ఇచ్చేయడం జరుగుతుంది అని చెప్పి ఒక విధంగా మొక్కుకుంటాడు. మొక్కున్న తర్వాత అతను ఏం చేస్తాడు, మామూలుగా వెళ్ళిపోతాడు. రెట్టించిన ఉత్సాహంతో అతను వ్యాపారం చేసుకున్నాడు. వ్యాపారం చేసినప్పుడు ప్రతి నెలలో కూడా అతనికి ఇదివరకు కంటే కూడా చాలా అధికంగా డబ్బులు రావడం మొదలెట్టినాయి. ఇదివరకు మామూలు బిజినెస్ చేస్తున్నాడు అనుకోండి, ఒక 5 లక్షలు మిగేది, ఇప్పుడు ఒక 7 లక్షలు 10 లక్షలు మిగలడం అనేటువంటిది అలా జరుగుతుంది. అది చూసిన వెంటనే అతనికి చాలా ఇంట్రెస్ట్ ఇంకా పెరిగిపోయింది. శ్రీపాద వల్లభుడికి వారి యొక్క పాదపద్మాల పట్ల ఎంతో భక్తి పెరిగి వాళ్ళని పూజించడం అనేటటువంటిది ప్రారంభించాడు.
అప్పుడు ఏమైందంటే, స్వామి మరి ఈ వారంలో నేను బిజినెస్ చేస్తానంటే ఎక్కువ లాభాలు వచ్చినాయి కాబట్టి నమ్మకం పెరిగిపోయి, సరే అయితే నేను అన్నదానం పెట్టుకుంటాను కురవపురంలో చాలామందికి అని చెప్పేసి మొక్కుకునేవాడు. ఈ విధంగా అలా జరుగుతూ ఉంది. అన్నవరం ఆ కురవపురం వెళ్ళి పెట్టడం అన్నీ. ఒక రోజున ఏం చేస్తాడంటే కురవపురంలో మనకి స్వామివారు దగ్గరికి వెళ్ళడానికి వీళ్ళందరూ వెళుతుంటే ఇతను నామధారకుడు కురవపురం వెళ్తున్నాడు. స్వామివారు మహిమలు విని తనకేదో కొన్ని కోరికలు కోరుకోవాలని. అయితే అక్కడికి వెళ్ళే లోపల కొంతమంది నలుగురు ఏం చేస్తారంటే ఇంకో ముగ్గురు వచ్చి, స్వామి మేము కూడా కురవపురం వెళ్తున్నాం, మేము కూడా దత్తభక్తులం అండి, మేము కూడా మీ దగ్గరికి వస్తాము అని చెప్పేసి వాళ్ళు చక్కగా అలా వెళ్ళడం అనేటటువంటిది జరిగింది. వెళ్తూ ఉండగా అక్కడ దొంగలు ఉంటారు కదండి, మరి ఇవన్నీ కూడా తీసేయడానికి, అలాగే దొంగ గురువులు కూడా ఉంటారు. కాబట్టి ఇతను ఏం చేశాడు, వాళ్ళ మూటను చూశాడు. ఆ డబ్బుల మూట ఆ స్వామివారికి ఇవ్వాలి అని కట్టుకోవడం చూస్తే ఈ దొంగలు అది చూసి ఆ మూటను చూసి, ఓహో ఇందులో డబ్బులు ఉన్నాయి, మనం ఏమైనా సరే ఈ డబ్బుల మూటను మనం కొట్టేద్దామని చెప్పేసి ప్లాన్ చేసుకొని వెళ్తారు. వెళ్ళి వాళ్ళందరూ నలుగురు కలిసి అలా వెళుతుండగా ఒక నిర్జన ప్రదేశంలోకి రాగానే ఆ దొంగలంతా కూడా ఇతని మీద పడి ఇతను పీక కోసి చంపేస్తారు. చంపేస్తే ఆ చనిపోయేటప్పుడు అప్పుడు ఏమంటాడంటే, ఈ యొక్క భగవంతుడు చనిపోయేటప్పుడు మనకి 1000 చీమలు కుట్టినంత నొప్పి వస్తుంది అని చెప్తున్నారు, అది పక్క పెట్టేసేయండి. అయితే ఈ యొక్క ఈ కపటగాడు నరికేసి ఉండగానే ఇతను చనిపోతూ చనిపోతూ వల్లభేశ్వరుడు ఏం చేస్తాడు, హే దత్తా, హే దత్తా శ్రీపాద వల్లభ నన్ను రక్షించు అని అడుగుతాడు. వెంటనే శ్రీపాద వల్లభుడు ఏ రూపంలో వస్తారంటే ఒక వ్యక్తి రూపంలో వస్తాడు. ఇలా జుట్టు విరబోసుకొని బొట్లు పెట్టుకొని విభూతి, తర్వాత పులి చర్మాన్ని ధరించి వస్తాడు. ఏం జరిగింది అని చెప్పేసి అతను అడుగుతాడు. అడిగినప్పుడు ఇతను చెప్తాడనమాట, ఈ విధంగా స్వామి మరి ఈ ఇతను చంపేసినప్పుడు హా అని అడిగారు కదా, అప్పుడు వీళ్ళు వచ్చి అక్కడ ఉన్నటువంటి దొంగలందరినీ కూడా చంపేస్తాడు ఇతను శ్రీపాద వల్లభుడు. ఒక యతి రూపంలో, ఒక సన్యాస రూపంలో వస్తాడు. వచ్చిన తర్వాత చంపేసిన తర్వాత అప్పుడు మిగతాది ఏం చేస్తాడు, అందరినీ చంపేసి ఇంకొకరిని చంపబోతుంటే స్వామి నన్ను కరుణించండి, నా మీద ఇచ్చేయకండి అని చెప్పేసి ఆయన కాళ్ళ మీద పడతాడు. నేను దొంగతనం చేయడానికి రాలేదండి, ఇదే మొదటిసారండి అని చెప్తాడు. అందరూ కూడా ఇలాగే చెప్తారు మొట్టమొదట. కాకపోతే ఇతను చనిపోయేటప్పుడు మిగతా వాళ్ళందరూ కూడా చనిపోయారు కదా, ఇతను ఒక్కడే మిగిలాడు. అప్పుడేం చేస్తాడు, దత్తాత్రేయ స్వామిలో వచ్చినటువంటి సన్యాస రూపంలో ఉన్న అతను విభూతి జల్లమంటాడు అతన్ని. తర్వాత నీళ్లు జల్లమంటాడు మంత్రించి. ఓం దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర అని చెప్పేసి జల్లేసరికి ఆ తలకాయని తీసుకొచ్చి ఆ మొండానికి అతకమంటాడు దగ్గరగా. అది పెట్టేసరికి అది అతుక్కుపోతుంది.
అతుక్కుపోయిన వెంటనే అతను చాలా సంతోషపడతాడు, నిద్రలేస్తాడు స్వామివారికి. అందువలన స్వామివారి యొక్క రుణము అనేటటువంటిది ఎన్ని జన్మలైనా సరే మనం తీర్చుకోలేము. కాబట్టి తల్లి రుణము, మాతృ రుణము, పితృ రుణము, ఆ తర్వాత గురువుల యొక్క రుణం అనేటటువంటిది. కాబట్టి ఈ రకంగా ఈ అతికేసరికి బతికేశాడు, బతికేసరికి లేచి నాకు ఏం జరిగింది అన్నాడు. అక్కడ ముగ్గురు చచ్చిపోయి ఉండడం అని చూసి ఏంటిదంతా అంటే, వాళ్ళల్లో ఒకడు బతికున్నాడు కదా, దొంగల్లో ఒకడు దొంగ కాదని స్వామివారు వదిలేశారు కదా సాక్ష్యం కింద వీడు చెప్పాలని. అతను వెళ్ళి ఏం చెప్తాడంటే, అమ్మ నా తండ్రి గారు యుద్ధాలు చేశాడు అని చెప్తారు. చెప్పగానే ఈమెకి చాలా భయం అనేటటువంటిది పట్టుకుంది. తర్వాత అనుకున్న పనులన్నీ కూడా చకచకా వెళ్ళిపోయే ఈ యొక్క ప్రతి పని కూడా అనుకున్న టైంకి అనుకున్నట్లుగా మీకు జరగాలంటే ఈ గురుచరిత్ర పారాయణ చేసుకోవాలి. అప్పుడు అతను అల్లే అతికేశాడు. అతికేసిన తర్వాత బ్రతికి లేచి వెళ్తాడు. లేచి వెళ్ళిన తర్వాత దత్తోపాసన అనేటటువంటిది జీవితాంతం చేస్తాడు ఆ వ్యక్తి. తర్వాత అతను ఏం చేసేటప్పుడు లేచి తను చనిపోయినటువంటి వాడు మళ్ళీ బ్రతికాడు అని చెప్పేసి చాలా సంతోషంగా అతను తన సగం డబ్బుని అంతటిని కూడా అక్కడ వదిలేసి ఆ తర్వాత అతను వెళ్ళిపోవడం అనేటటువంటిది జరిగిపోయింది. కాబట్టి ఈ విధంగా ఈ గురుచరిత్రలో కురవపురంలో స్వామివారు ప్రత్యక్షంగా ఉన్నారు అనడానికి ఇదే ఉదాహరణ. ఏమంటే శ్రీ కురవపురం నుంచి వదిలేసి వెళ్ళిపోయారు కదండి, శ్రీశైలం వెళ్ళిపోయారు కదండి, మరి అప్పుడు ఎలాగండి అని సందేహించాల్సినటువంటి అవసరం లేదు. ఇలా రోజుకొక మనం స్వామివారి యొక్క రోజుకొక అనుభవం మనం చెప్పుకుందాం. శుభమస్తు.